బేగం బజార్ అండి ఇది.
ఆ,
ఉస్మానియా హాస్పిటల్ ముంగడు బేగం బజార్ ఇది.
ఉమ్,
మొత్తం హోల్సేల్ ఉంటుంది షాప్, మొత్తం జ్యువెలరీ షాప్ ఇది మొత్తం. ఈ గల్లీ మొత్తం
ఆ. ఇవే కాకుండా ఇంకా వేరే
మస్తు మస్తు ఐటమ్ ఉన్నాయి, ఎక్సెక్ ఐటమ్ ఉన్నాయి ఇక్కడ బేగం బజార్ లో.
ఏ వ్యాపార ఏ వ్యాపారం?
ప్రతి ఐటమ్ దొరుకుతుంది, ప్రతి ఐటమ్.
ఆహా.
కాళ్ళ మెట్ట నుంచి బట్టి నెక్లెస్, హారం, నల్ల పూసలు, ఇట్లా అన్ని ఐటమ్ దొరుకుతాయి. ఏ టు జెడ్ దొరుకుతుంది.
ఉస్మానియా జనరల్ హాస్పిటల్ ఎదురుగా రోడ్డు ఉన్నది కదా, ఇది పట్టుకొని పోతే మొత్తం ఇక షాపులే. ఇగో ఇక్కడ చూడండి, ఈ గిన్నెల చెంబుల షాపు. ఇగో ఇంట్లో బడ బాసన్లు తగిలిచ్చేటివి. ఇక చూడుర్రి మొత్తం పూరా. ఇగో లేడీస్ కన్నాలు పెట్టాలనుకున్నారా, ఇగో ఆ షాపు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇగో బొట్లు ఇట్లా అన్ని పూరా మొత్తం తక్కువ రేట్లే పూరా. ఎవరైనా షాపులు పెట్టాలనుకుంటే మాత్రం వీడికి రార్రి. మొత్తం బేగం బజార్ చూడు, ఇక మామూలుగా ఉండదు. మీరు షాపులు ఇట్లా పెట్టాలి అని అనుకుంటే ఇటు రండి friends. Hi sir, Begum Bazar కొత్త ఆ,
hi. Begum Bazar అండి ఇది. ఉస్మానియా హాస్పిటల్ ముంగడు బేగం బజార్ ఇది.
ఉమ్,
మొత్తం హోల్సేల్ ఉంటుంది షాప్, మొత్తం జ్యువెలరీ షాప్ ఇది మొత్తం. ఈ గల్లీ మొత్తం
ఆ. ఇవే కాకుండా ఇంకా వేరే
మస్తు మస్తు ఐటమ్ ఉన్నాయి, ఎక్సెక్ ఐటమ్ ఉన్నాయి ఇక్కడ బేగం బజార్ లో.
ఏ వ్యాపార ఏ వ్యాపారం?
ప్రతి ఐటమ్ దొరుకుతుంది, ప్రతి ఐటమ్.
ఆహా
కాళ్ళ మెట్ట నుంచి బట్టి నెక్లెస్, హారం, నల్ల పూసలు, ఇట్లా అన్ని ఐటమ్ దొరుకుతాయి. ఏ టు జెడ్ దొరుకుతుంది.
ఆహా ఓకే.
ఎప్పుడైనా ఏ- ఏది హోల్సేల్ గురించి రావచ్చు, ఎక్కడైనా ఆల్ ఇండియా నుంచి మొత్తం అందరు రావచ్చు.
కొత్త వ్యాపారులకు ఏం చెప్తారు? కొత్త వ్యాపారులకు ఏం చెప్తారు?
కొత్త వ్యాపారం కొత్త కొత్త ఐటమ్ అనేది రమ్మంటాం మేము. చి, అది ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ ఉంది, నల్ల పూస ఉంది, నెక్లెస్ ఉంది, ఇట్లా ఉంది, టిక్లీ ఉంది, బిందీస్ ఉంది అని చెప్తాం మేము.
ఆహా. ఉమ్. ఓకే అండి, Thank you.
రామాట.
ఇక చూసిండ్రు కదా, ఎవరైనా టెంట్ హౌస్ పెట్టాలనుకుంటే కూడా ఇక బొగానాలు మొత్తం ఇక మొత్తం ఆల్ రౌండ్. ఇక చూసిండ్రు కదా ఫ్రెండ్స్, బాబా మొత్తం ఇక గ్యాస్ స్టవ్లు కూడా ఇక హోల్సేల్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక ఓ మొత్తం ఇక రాగి అన్ని ఆల్ రౌండ్ పూరా మొత్తం. ఎవరైనా వ్యాపారం పెట్టుకుంటే బ- మీకు తెలియదు కదా ఏడ తీసుకోవాలి సామాన్లు అంటే, ఇక హైదరాబాద్ లో ఇక బేగం బజార్ పూర ఏదైనా సరేనే మొత్తం పూర ఏమైనా పెట్టుకోండి. ఇక చూడు, ఇగో జ్యువెలర్ షాప్ కానీ, ఇగో మొత్తం ఇగో గంటలు కానీ, ఇప్పుడు టెంట్ హౌస్ పెట్టాలనుకుంటే గంటలు అవన్నీ ప్రతి ఒక్కటి. ఇక చూడండి బొగాన, ఎవ్వరికి ఏ ఐటెం కావాలైనా సరే బేగం బజార్ రండి. చూసిర్రు కదా షాపులు, ఇదో మొ- మొత్తం హోల్సేలే ఫ్రెండ్స్ పూరా. చూసిర్రా ఏం ఇప్పుడు పొద్దుగాల పూట వచ్చిన కొద్దిసేపు అయితే మాత్రం పూర తిక్క మంది వస్తారు. పూరా బేగం బజార్ అయ్యా మామూలుగా లేకుంటది. ఇగో హోటళ్ళు పెడితే గ్యాస్ స్టవ్లు కానీ ఏమైనా సరే పూరా తక్కువ రేట్లల్లా హోల్సేల్. ఇగో చూడండి చిన్నపిల్లలు మొత్తం. ఇగో ఈడ చూడ్రి, ఇండ్లకు మొత్తం గొండేళ్ళు, ఇండ్లకు దర్వాజాలు కట్టేవి. ఇగో మొత్తం బొ- బొగానాలు, బసాన్లు ఇ ఎన్ని చూస్తారు ఫ్రెండ్స్. పూరా ఆల్ రౌండ్ షాపులు పూరా మొత్తం. ఇగో చూడండి, ఇగో మొత్తం హోల్సేలే హోల్సేలే.
చూసిరుగా ఇంట్లో కట్టేటివి. ఇగో ఈడ చూడండి, ఇగో ఇక మొత్తం ప్లేట్లు, ఇంకోటి ఇగో టై ట్రేలు ఆల్ రౌండ్ ఉంటాయి. ఇప్పుడు మస్తు మంది వస్తారు, మస్తు ఉంటారు ఈడ అయితే. ఆరు నీ అమ్మ గీడ చూడురే. ఇగో ఎవరైనా సరే రైకేలు చీరలకు దానిలకు మొత్తం ఇక ఉంటాయి కదా, ఈ మొత్తం ఆల్ రౌండ్. చూడండి ఫ్రెండ్స్, ఇగో గాజులు ఆల్ రౌండ్. ఏం సార్ హోల్సేలేనా మొత్తం?
हाँ, మొత్తం హోల్సేల్.
హోల్సేల్ అంట చూసిరు కదా ఫ్రెండ్స్. ఎవరైనా సరే గాజుల షాప్ పెట్టాలనుకుంటే, జాతరలలో గాజులు అమ్మాలనుకుంటే బేగం బజార్కి రండి. ఇగో మస్తు ఉంటాయి. ఇగో లేడీస్ లో సికే పూలు చూడరు. ఇక ఎవరైనా పత్తి పోతే వచ్చి తీసుకోండి. ఇగో ఇవన్నీ ఇగో ఒకటి ఒక్క ప్యాకెట్లు ఇన్ని అన్నం ఉంటాయి. మొత్తం ఒక్కొక్క పీస్ ఎంత ఉంటది అనేది ఇక వాళ్ళకి వచ్చి అడిగి తీసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా చేస్తా, అందుట్లో చూద్దురు. కానీ ఇక చూసిరా ఒక్కొక్క ప్యాక్ ఉంటది. మొత్తం హోల్సేల్ నా సెట్ హోల్సేల్ అంట చూసిరా. ఎవరైనా పూజ షాప్ పెట్టాలనుకున్నా కూడా ఇక చూడుర్రి, ఇదే షాపు. ఇగో మొత్తం మాలలు కానీ ఆల్ రౌండ్ ఉంటాయి ప్రతి ఒక్కటి. ఇగో లాడలు కానీ ఆల్ రౌండ్ ఉంటాయి, మొత్తం హోల్సేలే. ఇదో ఇక్కడ చూడండి, ఇగో మాలలు గొండెలు. ఇక మన జెండా వందనం ఉన్నప్పుడు అన్ని తీసుకోవచ్చు. ఇగో ఇవన్నీ ఒక్కొక్క పీసు తక్కువ రేట్లలో ఉంటాయి, హోల్సేలే. అప్పుడు ఇంత మంచి ఎవరు చెప్తారు చెప్పురు మీకు. ఇప్పుడైనా జర నమ్మండి అయ్యా. ఇప్పటికైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు. ఇగో చూడండి, అయ్యా బర నాయన. ఇగో చూడండి షాపులు, ఈ కథ కార్ఖానా చూడండి, తిక్క మంది పుర్ర. ఇగో చేతులకి చేతులకు పెట్టుకునేది తెలుసు కదా. ఇగో గొర్రెల గొర్రెల పెంట అంటారు, ఇక మీరేమంటారు తెలియదు. ఇక చూసిర్రా ఈ గొర్రెల పెంటలు కూడా మొత్తం హోల్సేల్. అనా ఎంతనే ఈ ప్యాకు బ్రో? బ్రో కిత్నా ఏ ప్యాకెట్?
రెండు వందల ఎనభై.
రెండు వందల ఎనభై అనంట ఒక ప్యాకెట్. ఒకవేళ అమ్ముకుంటే ఎంత వస్తుంది? బాబా బాబా చూసిరా, కొత్త వ్యాపారం పెట్టాలనుకుంటే రండి. షాప్ పేరు కూడా ఇగో భవానీ జ్యువెలర్స్. ప్రతి ఒక్కరు రండి. చూసిరు కదా ఫ్రెండ్స్, బేగం బజార్లు ఎవరైనా కొత్త షాప్ పెట్టాలనుకుంటున్నాండి. ఇగో పూజ సామాగ్రి, ఇగో ఒత్తులు, ఇగో లేడీస్ ఫంక్షన్స్ అవి ఇవి జరిపినా కూడా ఇక చూడండి ఫ్రెండ్స్, మొత్తం హోల్సేల్ ఇవన్నీ. అన్న ఎంత ఉంటాయన్నా ఒకటి? ఎంత ఉంటుంది ప్యాకెట్ ఒకటి?
పదిహేను పదిహేను వందలు.
పదిహేను వందలు. వామ్మ, ఇక్కడ పదిహేను వందలు అంటే ఇక బయట ఎంత ఉంటుంది, ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇక ఒక్కొక్క ఇప్పుడు ఒక ఒకవేళ మొత్తం షర్ట్ తీసుకుంటే ఎంత రావచ్చు అన్న?
ఇది ఆరు వందలు కాంబో.
ఆరు వందలు. అదే బయట ఎంత దొరకవచ్చు?
ఎనిమిది వందలు, వెయ్యి యాభై.
ఆహాహాహా. ఓకే, చూసిరు కదా ఫ్రెండ్స్ లైవ్ లో ప్రతి ఒక్కరు ఎంత తక్కువ రేట్లలో ఉన్నాయంటే అంత తక్కువ. ఇగో జాతీయ జెండా ఇక ఈడ చూడండి.
ఏంది?
వ్యాపారం పెట్టాలనుకుంటే రండి. చూసిర్రు కదా, ఇగో ఇది బంగారం షాప్ కాదు, రోడ్ గోల్డ్ షాప్. చూసారు.